అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఇప్పుడు ప్రెసెంట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, లేట్ నైట్ థాట్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాము. కొంచెం షార్ట్ రీడింగ్ చేస్తానండి, సమ్ పర్సనల్ వర్క్లో ఉన్నాను. సో ప్రెసెంట్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. మీకు ఓకే అనుకుంటే వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి ప్లీజ్. అండ్ చాలామంది సేమ్ డే రీడింగ్ కావాలి అంటున్నారు. సేమ్ డే రీడింగ్ అంటే అన్నీ అన్నీ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేశాను. సో టైం అయితే పడుతుంది. ఎగ్జాక్ట్గా పే చేసిన వెంటనే రీడింగ్ అంటే పాసిబిలిటీ ఉండదు, ష్యూర్ ఉండదండి. ఒకవేళ మీకు సేమ్ డే రీడింగ్ కావాలి అనుకుంటే దానికి సెపరేట్ ఛార్జెస్ ఉంటుంది. అది కూడా సేమ్ డే వెంటనే కూడా కాదు, నేను కొంచెం టైం చెప్తాను, ఆ టైంకి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. సో డిస్క్రిప్షన్ ఒకసారి క్లియర్గా చెక్ చేయండి, ఓకేనా? సో ఎవరైనా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది మనకి ఎవ్రీడే వస్తుంది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. నెక్స్ట్ ఇది కూడా సేమ్ వస్తుంది. సో ఇది మీరు అబ్జర్వ్ చేయండి. ఎస్, థర్డ్ పార్టీ క్లియర్ ఉంది. సేమ్ వచ్చిన సైన్స్ని ఇది నిన్న కూడా వచ్చింది యాక్చువల్లీ, నిన్న మార్నింగ్ అనుకుంటా. సో ఈ సైన్స్ని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే యాన్సెస్టర్స్ సేమ్ రిపీటెడ్గా చెప్తున్నారు అంటే అది మనకి అవసరం అని అర్థం, ఓకే? సో అది అబ్జర్వ్ చేసి అట్లా చేయడానికి ట్రై చేస్తే బెటర్ అండి. థర్డ్ పార్టీ కూడా క్లియర్గా చూపిస్తున్నారు అండ్ సైన్స్ కూడా వచ్చాయి మనకి. చెప్పానుగా, ధనుసు రాశి మీన రాశి లేకుండా మనకి రీడింగ్ కంప్లీట్ అవ్వదు. Bottom of the deck self love వచ్చింది. సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది మెయిన్లీ మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. సో ఇప్పుడు ఏంటి అంటే సేమ్ సేమ్ మెసేజ్ ఇది మనం లాస్ట్లో చూద్దాము ఈ సైన్స్ గురించి. ఓకే, త్రీ సైన్స్ వచ్చాయి మనకి. Yeah, first of all revenge. ఇది మనకి చాలా రిలేటెడ్గా వస్తుంది, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో. చాలా మెసేజెస్ లాస్ట్ త్రీ ఫోర్ డేస్కి వస్తున్న మెసేజెస్ మనకి మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. సో ఫస్ట్ ఏంటి అంటే రిపీట్ అవుతున్నాయి అంటే దాని అర్థం మనం ఇంకా తెలుసుకోవాల్సింది ఏదో ఉంది అని. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పింది. ఇలాంటి మెసేజెస్ రిపీట్ అవుతున్నాయి అంటే ప్రతిసారి అది మనకి చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అని చెప్పి మీనింగ్ అండి. ఎందుకంటే ఫస్ట్ రివెంజ్. ఓకే, ఈ రివెంజ్ ఇంతకుముందు కూడా మీరు చూస్తున్నారు కదా. సో ఈ థర్డ్ పార్టీ ఉంటే ఖచ్చితంగా యాక్చువల్లీ ఉంది, ఇక్కడ మనకి థర్డ్ పార్టీ వచ్చింది. థర్డ్ పార్టీ ఖచ్చితంగా ఉన్నారండి. అది కూడా romantic third party ninety nine percent అన్నమాట. సో వీళ్ళు ఏంటంటే రివెంజ్ ప్లానింగ్లో ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ. సో కొంచెం మీకు మీరు కేర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, అంటే వాళ్ళు ఏదో చేసేస్తారు అని కాదండి. చాలామంది అడుగుతున్నారు అంటే ఏంటి మేడం ఎలాంటి ప్రాబ్లమ్స్ అని. ఒకటి చెప్తా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అని కాదండి. ఇప్పుడు రివెంజ్ అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి? మీరు బాధపడటం. మిమ్మల్ని ఒక పర్సన్ దగ్గర మీ గురించి తప్పుగా మాట్లాడతారు, అది మీకు అవమానమే కదా. ఆ అవమానంతో మీరు బాధపడతారు, అది వాళ్ళకి హ్యాపీ కదా. మీ గురించి మీ బిహేవియర్ గురించో లేకపోతే ఏదైనా కొంచెం బ్యాడ్గా స్ప్రెడ్ చేయడానికి ట్రై చేస్తారు వేరే వాళ్ళ దగ్గర, అది మీకు అవమానమే కదా, అది వాళ్ళకి సంతోషం కదా. సో ఇది రివెంజ్. అంతకు మించి ఏదేదో చేసేస్తారని చెప్పి అంత లేదు ఇక్కడ. మనం ఉన్న సొసైటీ ఏంటి, ఎవరో వచ్చి ఏదో చేసేసే అంత లేదు ఇక్కడ థర్డ్ పార్టీకి. ఇంతవరకు మాత్రమే వాళ్ళకి అంత దమ్ము ధైర్యం ఉంది అంతే. మిమ్మల్ని అవమానించి వాళ్ళు ఆనందపడే అంత దమ్ము ధైర్యం మాత్రమే ఉంది, అంతకు మించి ఏమీ లేదు. ఓకే, బట్ ఏంటంటే థర్డ్ పార్టీ స్టైలే డిఫరెంట్ స్టైల్, లగ్జరీ లైఫ్ అన్నమాట ఈ థర్డ్ పార్టీది. అదే చెప్తున్నారు. సో ఇలాంటి లగ్జరీ లైఫ్ కోసం ఇలాంటి వాళ్ళు ఏదైనా చేస్తారండి, ఎంతకైనా తెగిస్తారు. అంటే దిగజారుడు తనం అంటారు కదా, అంటే కొన్ని కొన్ని వర్డ్స్ మనం యూజ్ చేయకూడదు, బట్ చెప్తున్నా ఇక్కడ రీడింగ్ వచ్చిన కార్డ్స్ని బట్టి. సో వాళ్ళకి లగ్జరీగా బతకడం ఇష్టం, అందుకోసం ఎంతకైనా వాళ్ళని వాళ్ళని తక్కువ చేసుకొని అయినా సరే లగ్జరీగా బతకడానికి వాళ్ళు చేస్తారు. సో ఇది ఈ పర్సన్కి నచ్చట్లేదు యాక్చువల్లీ. ఇక్కడ అగ్రెసివ్గా ఉంటున్నారు. ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో ఈ పర్సన్ అది జరగలేదు. ఓకే, సో థర్డ్ పార్టీ దగ్గర ఎక్స్పెక్ట్ చేసింది వేరు, ఇక్కడ జరుగుతుంది ఒకలా ఉంది అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు, మిమ్మల్ని విజిట్ చేయాలి అని చెప్పి యాక్చువల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని వచ్చి మీట్ అవ్వాలి, అట్లీస్ట్ ఒక కాల్ అన్నా చేసి మాట్లాడాలని ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే ఛాన్స్ లేదండి, ప్రెజెంట్ ఛాన్స్ లేదు. ఓకే, ఎందుకంటే ఇక్కడ డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. మేబీ ఇది యాన్సెస్టర్స్ది చేసిన ఛాన్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు చేసుకున్న పాపం కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ యాన్సెస్టర్స్ ఉద్దేశం కానివ్వండి, కర్మ ఫలిత కర్మ ఫలితమైన కానివ్వండి, ఒకటే రీజన్ ఏంటి అంటే ఈ పర్సన్కి కంప్లీట్గా బుద్ధి అనేది రావాలి, హండ్రెడ్ పర్సెంట్ రియలైజ్ అవ్వాలి. సో రియలైజ్ అయిన తర్వాతనే ఈ పర్సన్ని మీ లైఫ్లోకి యాన్సెస్టర్స్ కానీ యూనివర్స్ కానీ మీ లైఫ్లోకి పంపిస్తారన్నమాట. మీకు అర్థమైంది కదా? సో అందుకే యాక్చువల్లీ ఈ పర్సన్ ఇక్కడ రావాలని ట్రై చేస్తున్నారు, బట్ రాలేని సిచ్యువేషన్ అన్నమాట. ఎందుకంటే డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. సో అందుకే ఈ పర్సన్ ఏంటంటే చాలా యాంగ్జైటీతో ఉన్నారు. సారీ, కొంచెం వీడియో ఏమైనా డిస్టర్బెన్స్గా ఉందా? నాకు కొంచెం ఎందుకో అన్ఈజీగా అనిపిస్తుంది, I'm sorry, అందుకే ఊరికి పాస్ చేస్తున్నాను అన్నమాట. It's okay. Yeah, finally ఏంటి అంటే ఈ పర్సన్ రావాలి అనుకున్నా కూడా, మీకు కాల్ మెసేజ్ చేయాలి అనుకున్నా, మీ డోర్ ముందుకు వచ్చి మీతో మాట్లాడాలి అనుకున్నా చాలా టైం పడుతుందండి. ఎందుకంటే ఈ పర్సన్ డోర్ క్లోజ్ అయిపోయింది ప్రజెంట్, చాలా గట్టిగా బంధించేసి ఉందన్నమాట. ఈ పర్సన్ బయటకు వచ్చే సిచ్యువేషన్లో లేరు. మేబీ అది యాన్సెస్టర్స్ చేసిన ప్లానింగ్ అయ్యి ఉండొచ్చు మీకోసం, మీ యాన్సెస్టర్స్, లేదా వారు చేసుకున్న కర్మ ఫలితం అయ్యి ఉండొచ్చు. సో ఈ డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయింది. ఓకే, థర్డ్ పార్టీ దగ్గర స్టక్ అయిపోయారు. ఇప్పుడు ఈ పర్సన్ ప్లానింగ్ ఏంటంటే ఇంకా థర్డ్ పార్టీ దగ్గరే ఉండిపోదామా, లేకపోతే ఏదో విధంగా డోర్ ఓపెన్ చేసుకున్న పర్సన్ దగ్గరికి వెళ్ళిపోదామా, ఇది ఈ పర్సన్ జగులు అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు డోర్ ఎందుకు క్లోజ్ అయింది? ఈ పర్సన్లో కంప్లీట్గా చేంజ్ రాలేదు కదా, అందుకే డోర్ క్లోజ్ చేశారు. అయినా సరే ఈ పర్సన్లో మెచ్యూరిటీ రావట్లేదు, అలానే థింక్ చేస్తున్నారు. మీరా థర్డ్ పార్టీయా, నా పర్సనా థర్డ్ పార్టీయా, నా పర్సనా థర్డ్ పార్టీయా అని ఆప్షన్స్ ఇంకా వెతుక్కుంటున్నారే తప్ప పర్టికులర్గా నా పర్సనే కావాలి నాకు అని చెప్పి ఒక డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీకి అడిక్ట్ అయిపోయారు ఇక్కడ. సో అది సిచ్యువేషన్ అన్నమాట. సో ఏంటంటే ఇక్కడ ట్రిగ్గర్ అయిపోతున్నారండి, ఏం చేయాలో కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి, థర్డ్ పార్టీ దగ్గర ఉండలేరు, మీరు రానివ్వలేరు, రానివ్వరు. ఎందుకంటే మీరు ఫేస్ చేసిన బాధలు అలాంటివి. సో మీ దగ్గరికి రావాలి అనుకుంటే వారి మీకు వారి మొహం చూపించలేరు. ఎట్లా వస్తారు? చేసిన తప్పులు అలాంటివి కదా, రాలేరు. సో పిచ్చి పిచ్చిగా ఆలోచించుకుంటూ, అంటే పాత విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ మేబీ అట్లా జరగకుండా ఉండుంటే బాగుండేదేమో, అన్నట్టు ఆలోచించుకుంటూ అలానే ప్లాన్ చేసుకుంటున్నారన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ట్రిగ్గర్ అవుతున్నారు, ఏం చేయాలని డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. థర్డ్ పార్టీనా మీరా? మార్నింగ్ వీడియో ఎంతమంది చూసారు రీడింగ్? ఇదే నాకు ఇంట్యూషన్కి వచ్చిందన్నమాట, మీరా థర్డ్ పార్టీయా? బట్ ఏంటంటే ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీతోనే ఉన్నారండి. బట్ ఏంటంటే వాళ్ళు రావడానికి చాలా టైం పడుతుందండి. సో కొంచెం నేను అన్ని కామెంట్స్ చదువుతాను, నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో ఫస్ట్ ఏంటంటే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? కొంచెం స్ట్రాంగ్గా ఉండండి, మిమ్మల్ని మీరు బిల్డప్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకే? మీరు స్ట్రాంగ్గా ఉంటే ఈ పర్సన్లో ఆటోమేటిక్గా చేంజ్ అనేది కనిపిస్తుంది, ఓకేనా? సో ఎందుకంటే ఈ పర్సన్ రావడానికి చాలా టైం పడుతుంది. కొన్ని సిచ్యువేషన్స్లో ఇక్కడ ఎలా కనిపిస్తుందంటే డోర్స్ తనే క్లోజ్ చేసేసుకున్నారు, ఓపెన్ చేయడం కూడా తన చేతుల్లోనే ఉంది, బట్ రాలేరు. అంటే ఇక్కడ త్రీ వేస్ ఉంది, ఓకే? తన కర్మ డోర్స్ క్లోజ్ చేసి ఉండొచ్చు, మన యాన్సిస్టర్సే మీకోసం ఇట్లా డోర్స్ క్లోజ్ చేసి తనకి కంప్లీట్గా రియలైజేషన్ వచ్చిన తర్వాత బయటికి పంపిద్దామని చెప్పి అని ఉండొచ్చు, లేదా వాళ్ళ ఇమ్మెచ్యూరిటీయే వాళ్ళు క్లోజ్ చేసేసుకొని ఓపెన్ చేయడం చేతకాక బయటికి రాలేక యాంగ్జైటీతో ఉన్నారని కూడా అనుకోవచ్చు. త్రీ వేస్లో కనిపిస్తుంది. సో ఆల్రెడీ చెప్పాను కదా, ట్రయాంగిల్ లవ్ ఇక్కడ కనిపిస్తుంది. యా, ఇలాంటప్పుడే ఎందుకో నవ్వు వస్తుంది అంతే. సో థర్డ్ పార్టీ అయితే క్లియర్ ఉందండి, సో don't worry. But మీరేంటంటే ఈ థర్డ్ పార్టీ నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతే. బట్ ఇక్కడ కన్సీవ్ అవ్వడం కనిపిస్తుంది. నాకెందుకు ఇది మీ ఎనర్జీ కాదు, థర్డ్ పార్టీ ఎనర్జీయే కనిపిస్తుంది. Don't worry, అదంతా మంచి జరుగుతుందండి, ఇదంతా పట్టించుకోవద్దు. యాక్చువల్లీ ఈ కార్డ్ రాకుండా ఉండాల్సింది. It's okay, okay. ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి. బట్ ఇక్కడ మనకి త్రీ సైన్స్ ఇచ్చారు, ఇది బాగా అబ్జర్వ్ చేయండి, okay? Three types of signs ఇచ్చారు మనకి. ఒకటి ఏంటి అంటే మీరు ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఇది ఫస్ట్, ఓకే? ఇది ఎన్నిసార్లు వచ్చింది, ఎంతమంది గుర్తుంది? ఈ కార్డు సైన్స్ సైన్స్ ఈ కార్డు వచ్చింది, ఎన్నిసార్లు వచ్చింది నాకు గుర్తుంది, మీకు ఎంతమంది గుర్తుంది? స్పిరిచువల్గా కనెక్ట్ అవ్వాలి, మీకు ఇష్టమైన పనులు చేసుకోవాలి, అప్పుడు మీ పర్సన్కి టెలిపతి వేలో కనెక్ట్ అవుతారు. అప్పుడు మీకంటూ క్లారిటీ వస్తుంది రిలేషన్ మీద, మీకే తెలిసిపోతుంది ఈ పర్సన్ వస్తారా రారా, ఎప్పుడు వస్తారు ఏంటి అని, ఓకే? సో ఈ కార్డ్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ మనకి జోడియాక్ సైన్స్ ఇచ్చారు.
ఏంటి అంటే మీనం, కర్కాటకం, వృశ్చికం, సింహం, ధనస్సు, మేషం. ఓకే, ఇక్కడ క్లియర్ సైన్స్ అండి ఇవి. ఈ సైన్స్ వాళ్ళు థర్డ్ పార్టీ నుంచి కొంచెం కేర్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, యా, ఒకసారి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూసేద్దాము. ఎందుకో కొంచెం డిస్టర్బ్గా ఉన్నాను యాక్చువల్లీ ఇప్పుడు. యా, అందుకే అంత యాక్టివ్గా మాట్లాడలేకపోతున్నా. I'm sorry. Actually నేనే ఎనర్జీ ఇవ్వాలి కదా మీకు, నేనే యాక్టివ్గా లేను యాక్చువల్లీ ఇప్పుడు. I'm సారీయా. I could not let you go close to me. పాపం చేయలేకపోతున్నారు. I wish I could take back my words. వాళ్ళు ఏదైతే మాట్లాడాలి అనుకున్నారో అవన్నీ కూడా వెనక్కి తీసుకొని మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు. Just being near you is intoxicating sorry intoxicating. ఇంకా మీతో చాలా జెన్యున్గా, చాలా లోయల్గా, చాలా పద్ధతిగా, చాలా సంస్కారవంతంగా, ట్రిప్లెక్స్ సోపులాగా బిహేవ్ చేయాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. డోర్స్ క్లోజ్ ఉంది ప్రజెంట్ అయితే, అంత సీన్ లేదు ఇక్కడ, టైం పడుతుంది. I hope that you can forgive me one day. ఒకరోజు నువ్వు ఎప్పటికైనా సరే నువ్వు నన్ను క్షమిస్తావు అని చెప్పి ఒక ఆశతో బతుకుతున్నారంట వాళ్ళు. క్షమిస్తారా అండి మరి ఈ పర్సన్ని? వాళ్ళకేమో హోప్ ఉందంట, మీరు వన్ డే ఒకరోజు మీరు ఖచ్చితంగా క్షమిస్తారు అని చెప్పి. క్షమిస్తారా మరి? ఇది చూడండి, I know messed up everything. ఇది కూడా వస్తుంది మనకి. మొత్తం నాశనం చేసి పడేసా నీ లైఫ్ని, నా లైఫ్ని నాశనం చేసి పడేసి నేను వెళ్ళిపోయినా అని చెప్తున్నారు. ఇది కూడా వచ్చింది కదా. యా, ఇదిగో చూడండి, I regret lying to you. నేను అబద్ధం చెప్పాను, దానికి రిగ్రెట్ అవుతున్నాను, రియలైజ్ అవుతున్నాను, నేను సారీ అని చెప్తున్నారు. I don't react when people mention you. ఎవరైనా మీ గురించి మాట్లాడుతుంటే తప్పుగా వీళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు ప్రజెంట్. అంటే పాజిటివ్గా రియాక్ట్ అవ్వట్లా, నెగిటివ్గా కూడా రియాక్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇది మెయిన్లీ థర్డ్ పార్టీ అన్నమాట. ఇంకెవరికి అవసరం మీ గురించి మాట్లాడడానికి? థర్డ్ పార్టీ గురికే కదా, థర్డ్ పార్టీ మాట్లాడుతున్నారు. I love you unconditionally. అతి భయంకరంగా మిమ్మల్ని ఈ పర్సన్ లవ్ చేసేస్తున్నారంట, కానీ వెళ్ళిపోయారు, రాలేరు. I left when I saw you with someone. ఇది కొంచెం ఏంటి ఇలాంటి మెసేజ్ వచ్చింది మనకి? I left when I saw you with someone.
మీరు ఎవరితోనైనా మాట్లాడడానికి ట్రై చేస్తారా అండి? అంటే ఇక్కడ నేను అడిగేది తప్పుగా కాదు, మీరు ఎవరితోనైనా ఫ్రెండ్లీగా మాట్లాడటం కానీ, మీరు అబ్బాయి అయ్యి ఉండొచ్చు, అమ్మాయి అయ్యి ఉండొచ్చు, మీరు ఎవరితోనో మాట్లాడుతుంటే ఈ పర్సన్ మిమ్మల్ని తప్పుగా అనుకున్నారు. ఓకే, సమ్ ఏదో రిలేషన్ ఉంది మీకు వాళ్ళతో అన్నట్టు, అందుకే అదొక వన్ ఆఫ్ the reason ఈ పర్సన్ థర్డ్ పార్టీని ఎంచుకోవడం. బట్ నేను అనుకోవడం ఏంటంటే మీరు ఏదో ఫ్రెండ్ ఫ్రెండ్లీగా మాట్లాడి ఉండుంటారు, మేబీ అది చూసి వీళ్ళు తప్పు పట్టుంటారు కదా. యా, అంతా అయి ఉండొచ్చు. లేకపోతే మీరు ఈ పర్సన్ కోసం ఎందుకు వెయిట్ చేస్తారు పాపం. I remember every detail of the day. మీరు కలిసినప్పుడు, ఫస్ట్ టైం కలిసినప్పుడు అంట జరిగిన సిచ్యువేషన్ అంతా ఈ పర్సన్కి చాలా బాగా గుర్తుందంట. గుర్తుండదు ఎందుకు ఎందుకు గుర్తుండదు, బాగానే గుర్తుంటుంది. We need to let each other go. ఎందుకు ఇలా అంటున్నారు? We need to let each other go. ఏంటో పిచ్చి మనిషి కదా అసలు. It was my fault but I blamed you. ఒప్పుకుంటున్నారు చూసారా, ఇక్కడ క్లియర్ మెసేజ్ ఇది. ఇక్కడ ఏమన్నారు? I left when I saw you with someone అని చెప్పి ఇక్కడ అన్నారా? I was it was my fault but I blamed you. ఇది నా ఫాల్టే, బట్ నేను నిన్ను బ్లేమ్ చేశాను, ఇది నా తప్పే, బట్ నేను నిన్ను బ్లేమ్ చేశాను అంటున్నారు. ఎందుకంటే మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు చూసి అదిగో నీకు వాళ్ళతో రిలేషన్ ఉంది అది ఇది అని చెప్పి మిమ్మల్ని తప్పుగా మాట్లాడారు. సో అలా బ్లేమ్ చేసినందుకు ఇప్పుడు నా తప్పే అది అని చెప్పి ఒప్పుకుంటున్నారు. ఏం లాభం అనేసిన తర్వాత ఇక్కడ క్లియర్ వచ్చింది చూసారా? I'm not available అంటే ప్రజెంట్ నేను రాలేను, నువ్వు అంటే నాకు ఇష్టమే, I love you unconditionally, okay, but నేను ఇప్పుడు రాలేను అని చెప్తున్నారు. ఎక్కడ చెప్పారు I love you unconditionally? ఇక్కడ చూడండి, సేమ్ మెసేజ్ కూడా ఇక్కడ వచ్చింది చూసారా, <laughs> దీని కిందనే వచ్చింది. I love you unconditionally, I'm not available, నువ్వంటే నాకు ఇష్టమే, ఇప్పుడు రాలేను. I want to be more than friends అంటే ప్రజెంట్ అంట మీతో ఒక ఫ్రెండ్గా మాత్రమే ఉండాలగలుగుతున్నారంట ప్రజెంట్, ఇప్పుడున్న సిచ్యువేషన్, ఫ్యూచర్ కాదు. ఓకే, ఇంకా ఫ్రెండ్ అన్నప్పుడు ఇంకెందుకు తొక్కలో మనిషి. I know that I crossed the line with you. నేను చాలా లిమిట్స్ క్రాస్ చేశాను, సారీ అని చెప్తున్నారు. ఓకే, సో Don't worry అండి, చాలా క్లియర్ మెసేజ్ వచ్చింది. మీరంటే ఇష్టమే, బట్ ఇప్పుడు మీతో కలవలేరు, ఓకేనా? వాళ్ళు చేసిన మిస్టేక్స్కి అయితే తప్పు ఒప్పుకుంటున్నారు, బట్ ఇప్పుడు రాలేరు. ఓకే, ప్రజెంట్ అయితే ఒక ఫ్రెండ్గా మాత్రమే యాక్సెప్ట్ చేయగలను, బట్ ఫ్యూచర్లో మాత్రం నువ్వు నాకు కావాలని మాత్రమే చెప్తున్నారు. సో మీ యాన్సెస్టర్స్ మెసేజెస్ని కూడా మీరు కొంచెం కేర్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే చాలా ఇన్ని కార్డ్స్లో ఇక్కడ చూడండి, ఇన్ని కార్డ్స్ ఉన్నాయి, ఈ మెసేజెస్ మాత్రమే ఎందుకు ర్యాండమ్గా వస్తున్నాయి ఇన్ని కార్డ్స్లో? మీరు ఒకసారి థింక్ చేయండి. మనకి ఇన్ని కార్డ్స్ ఉన్నాయి కదా, మోర్ దెన్ సెవెంటీ కార్డ్స్ ఉన్నాయి కదా. ఈ సెవెంటీ కార్డ్స్లో ఈ signs, okay, revenge, closed off, next pregnancy, third party, triggers, ఈ మెసేజెస్ చాలా ర్యాండమ్గా వస్తున్నాయి. ఎందుకని ఎక్కువగా వస్తున్నాయి ఈ మెసేజెస్? ఎందుకంటే యాన్సెస్టర్స్ మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, అది తెలుసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఈ ట్రిగ్గర్ అవుతున్నారు, థర్డ్ పార్టీ ఉంది, సరే ఇది పక్కన పెడదాము మనం, ఓకే. ఈ డోర్స్ క్లోజ్ అవ్వడం కానీ, రివెంజ్ కానీ, సైన్స్ కానీ, పర్టికులర్గా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది ఇదేనండి. మీరు స్పిరిచువల్గా అట్రాక్ట్ అవ్వాలి, భగవంతుని తలుచుకోండి. మీరైనా దేవుణ్ణి అయితే నమ్ముతారో ఆ దేవుణ్ణి తలుచుకోండి, ఓకే. మీకు ఇష్టమైన పనులు చేయండి, మీ పర్సన్తో టెలిపతి వేలో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. మీ డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఓకేనా? అనవసరంగా ఏమంటారు, కమెంట్స్లో చూస్తున్నాను, నాకు బాధగా అనిపిస్తుంది, మా పర్సన్ ఇలా, మా పర్సన్ అలా. కరెక్టే జరిగిపోయింది, మీరు అలా బాధపడడంలో యూజ్ లేదు ప్రెజెంట్. ఇప్పటికప్పుడైతే రారు కదా పర్సన్, ఓకేనా? సో స్ట్రాంగ్గా ఉండండి. నా మెయిన్ ఎజెండానే అది. ఎవరైతే ఇలా డల్ మూమెంట్లో ఉన్నారో వాళ్ళని అట్లీస్ట్ స్ట్రాంగ్ చేయగలగాలి. నా రీడింగ్స్ వల్ల వాళ్ళకి ఒక పాజిటివ్ వైబ్ రావాలి. నెక్స్ట్ ఏంటంటే అట్లీస్ట్ దూరంగా ఉన్న వాళ్ళు కలవడానికి అవ్వాలి, పాసిబిలిటీస్ రావాలి మన రీడింగ్ వల్ల అనేది నా హోప్ అండి. ఆల్రెడీ నేను నిన్న కూడా చెప్పాను కదా, మార్నింగ్ అనుకుంటా, ఎయిట్ మెంబర్స్కి కాంటాక్ట్ వచ్చింది. ఓకే, వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు కూడా స్ట్రాంగ్గా ఉండండి, ఓకే. వాళ్ళందరికీ ఎయిట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మెసేజ్ వచ్చిన వాళ్ళకి వాళ్ళందరికీ దిష్టి తీసేస్తున్నాను, అంతే, <laughs> ఓకేనా? సో ఇదండి ఈరోజు మీ person current feelings and late night thoughts. So ఈ రీడింగ్ మీకు రెజినేట్ అయితే, నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నేను కొంచెం ఎందుకో డల్ మూడ్లో ఉన్నా, I'm sorry కొంచెం డల్గా మాట్లాడంటే, ఓకేనా? Thank you.